హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను విజయవాడలో ఉన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మా ఫ్రెండు మేము వాళ్ళ ఇంటికి వెళ్ళామని ఎంతో టేస్టీగా ఉండే మేక కాళ్ళ షేర్వ పెడుతుందండి.
హాయ్ అండి, ఇదిగోండి మేక కాళ్ళు. ఆల్రెడీ నేను శుభ్రంగా కడిగాను ఇంతకు ముందు. ఇదిగో మళ్ళీ కడిగి మీకు చూపిస్తున్నాను ఎలా వండుకోవాలో. డైరెక్ట్గా కుక్కర్లో వేసేస్తున్నాను. ఇదిగో స్టవ్ ఆన్ చేసుకోవాలండి. కుక్కర్లో పెట్టి ఒక లోటా నీళ్లు పోస్తున్నాను. ఇంకా ఏమి వేయట్లేదండి, డైరెక్ట్గా ఇవి బాయిల్ చేస్తున్నాను. అంటే బాగా ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, అందుకని కొంచెం బాయిల్ చేస్తే బాగా ఇది అవుతుందండి. మనం కారం అన్నీ వేసేసిన తర్వాత అయితే ముక్క ఉడకదు అది. ఇదిగోండి, ఇది మేక కాళ్ళు. దీంట్లో ఆల్రెడీ నీళ్లు ఒకసారి బాయిల్ చేసేసాను. ఇంకో అర లోటా నీళ్లు పోస్తున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు, మిరియాల పొడి, ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసాను. స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఒక 5-6 విజిల్స్ పెట్టుకోవాలి. అంతలోక రెండు ఆనియన్స్ తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో గసగసాలు, చెక్క, లవంగాయ, ధనియాలు, అల్లం పేస్ట్ అన్నీ వేసి మసాలా పట్టుకోవాలండి. ఇది అలా పట్టి రెడీ చేసి ఉంచి మేక కాళ్ళు షేర్వ పెడుతున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆల్రెడీ మేక కాళ్ళు పసుపు, ఉప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసి మిరియాల పొడి వేసి బాయిల్ చేశాను. దగ్గర దగ్గర 10 విజిల్స్ దాకా పెట్టుకోవాలి, లేకపోతే అది ఉడకదు. ఇది నువ్వు కళాయి కాగిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూరకు సరిపడా నేను 2 గిరిట్లు వేస్తున్నా, 2.5 వేస్తున్నా, సరిపోతుంది.
ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరగాయ, జీలకర్ర, సాయమినపప్పు, ఆవాలు తాలింపు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసుకోవాలి.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా కలర్ వచ్చిందాకా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ఏగిపోయింది. ఇప్పుడు ఇందాక తయారు చేసుకున్న మసాలా ఉల్లిపాయ, గసగసాలు, చెక్క, లవంగాయ, ధనియాలు పేస్ట్ చేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలి. పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేయాలి. నూనె కొంచెం పైకి తేలాలి. ఇదిగోండి మసాలా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందాక బాయిల్ చేసుకున్నాం కదా, ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయ మిరియాలు వేసి బాయిల్ చేసింది ఇలాగ వేసుకోవాలి. బాగా ఫ్రై చేయాలి. ఇందాక బాయిల్ చేసేటప్పుడు ఆల్రెడీ కొంచెం ఉప్పు పసుపు వేసాము. మళ్ళీ ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి ఉప్పు పసుపు. మన టేస్ట్కి తగ్గినట్టు కారం. నేను ఆల్రెడీ 3 స్పూన్లు కారం వేస్తున్నా. మేము కొంచెం ఇచ్చిన కారం అండి, నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను కారం, బయట కొనను ఆ కారం. ఇది బాగా ఫ్రై చేసిన తర్వాత మసాలా వాటర్ పోసుకోవాలి. ఆల్రెడీ ఇందాక దీన్ని బాయిల్ చేసినప్పుడు వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ జతకి ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలనేది మనం చూసుకొని పోసుకొని ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు బాగా వేగింది కదండి. ఇదిగోండి వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసాక కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని సిమ్ముల్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇందాక బాయిల్ అయిపోయినాయి, ఇంకా ఎక్కువసేపు బాయిల్ అవ్వవసరంలా అని. ఇదిగోండి కాళ్ళు పులుసులో ఇందాక కొంచెం నీళ్లు పోసాను అన్నాను కదా, ఇంకో గ్లాస్ నీళ్లు పోసుకోవాలన్నాను కదా శార్వాకి, ఇంకో గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసిన తర్వాత సిమ్ముల్లోనే ఒక 10 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 10 నిమిషాలు అయిన తర్వాత దింపేసుకోవాలి. కాళ్ళు శార్వా రెడీ. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రాగి సంకట్లోకి ఇంకా బాగుంటుంది. మరి వేస్తున్నాను, అంతే అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను.
చూసారు కదండి మా ఫ్రెండ్ చేసిన మేకకాళ్ళ చారువ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.